శ్రమజీవుల చెమట చుక్కల నుండే పాట పుడుతుంది. పాట మట్టి పరిమళాన్ని వికసింపజేస్తుంది. ఓరుగల్లు మట్టి గడ్డపై పుట్టి అటు పాలమూరు, కర్ణాటక రాష్ట్రాలలోతో పాటు తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాదులో తన గళాన్ని, కళాన్ని సమాజానికి చూపించి చైతన్యవంతులం చేసినటువంటి పెద్దవంగర గ్రామానికి చెందిన చిలక భాస్కర్ గారు మన మధ్య ఉన్నారు. చెప్పులు గుట్టిన చేతి నుండి కవిత్వం అల్లాడు, పాటలు రాశాడు, ప్రజలలో చైతన్యం నింపడానికి ప్రయత్నం చేశాడు. ఓరుగల్లు మట్టి ప్రజలకు కొంత తెలవకపోవచ్చు, కానీ ఈ తెలంగాణ ప్రజలకు ఎక్కడో ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం చేత అవార్డు పొందినటువంటి వ్యక్తి చిలక భాస్కర్ తన పాటతో ఉర్రూతలూగించి అద్భుతమైన సాహిత్యాన్ని అందించినటువంటి వ్యక్తి. ప్రతి సామాజిక అంశాలను తడిమి తను పడ్డ కష్టాలు, తన తల్లిదండ్రులు పడ్డ కష్టాలు, సమాజంలో ఎదుర్కొన్నటువంటి వివక్షత పైన పోరాటం చేసినటువంటి ఒక అంబేద్కర్ భావజాల వారసుడు భాస్కర్. భాస్కర్ గారితో మనం మాట్లాడదాం. నమస్కారం అండి భాస్కర్ గారు, చెప్పండి, నిజంగా ఈ సమాజంలో అంటే ఒకవైపు రెండు సామాజిక అంశాలతోటి పాటలు ఉర్రూతలూగించినాయి, మీరు మరోవైపు అంటే ప్రభుత్వ పథకాల పైన, సమాజంలో ఉన్నటువంటి వివక్షత పైన మీరు పాటలన్నీ సాగించారు. ఒక పాటతో మొదలు పెట్టండి.
తెనుగు నేలపై మొలచిన మొలకను, తేనెలొలుకు తెలుగు పలికె చిలుకను, తేనెలొలుకు తెలుగు పలికె చిలుకను. ద్రావిడ భాషలలోకెల్లా తెలుగు నుండా, దేశానికి తెలుగే ద్వితీయ బిండా, గౌరవంగా పొగుడుకొను ఈ గడ్డ, గౌరవంగా పొగుడుకొను ఈ గడ్డ, కొరకగనే కరుగుచుండె చెరుకుగడ, తెలుగు తీపిగడ. తెనుగు నేలపై మొలచిన మొలకను, తేనెలొలుకు తెలుగు పలికె చిలుకను, తేనెలొలుకు తెలుగు పలికె చిలుకను. అయ్యాని దరిజేరితే అదో ఇదిగ పారజూసే, సారు అని సాని గంటె చిరునవ్వుతో చేరదీసే.
బస్తీలకు పరభాష దోస్తే కావచ్చు, సమస్తం కావచ్చు, బొత్తిగా ఈ ఆశరుగని పల్లెకేమి తెలిసొచ్చు, ఆ పల్లెటూరి వారికేమి అర్థమై సచ్చు, తెలుగు నేలపై మొలచిన మొలకను, తేనెలొలుకు తెలుగు పలికే చిలుకను, తేనెలొలుకు తెలుగు పలికే చిలుకను, పలకరా తెలుగు బింద పంచదార పలుకు, అలకేల తెలుగు పలుక ఆనందములొలుకు, నిలపరా తెలుగును అధికార భాషగా, ఏలురాయి నేలను నింగిలోని తారలా, ఆ నింగిలోని నిస్వార్థ తారలా, తెలుగు నేలపై మొలచిన మొలకను, తేనెలొలుకు తెలుగు పలికే చిలుకను, తేనెలొలుకు తెలుగు పలికే చిలుకను.
సామాజికంగా ఒక వెనుకబడిన కులం నుండి, అంటరానితనం నుండి, అదేవిధంగా ఏదైతే మీ తండ్రి నేపథ్యం, కుటుంబ నేపథ్యం ఉందో అక్కడి నుండి విద్యావంతుడిగా ఎదిగి, అంటే అప్పటికి చదువుకోవడం అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి మీ నాన్న ఏ రకంగా నేను విద్యకు ప్రోత్సహించిండు, అసలు ఎందుకు విద్య వైపు మీరు ప్రయాణం చేయాల్సి వచ్చింది?
మా నాన్నగారు అంటే ఐదుగురు అన్నదమ్ముల్లో రెండోవాడు. చాలా కష్టపడుతూ నేను పడినటువంటి శ్రమ, నేను పడ్డటువంటి కష్టాలు నా కొడుకు పడొద్దు అనే ఉద్దేశంతో మరి 9 మంది సంతానంలో ఏడవ సంతానమైన నేను, అంటే అందరూ పుట్టి చనిపోతుంటే కూడా మా అమ్మ ఏడుస్తుంటే కూడా ఒకడే కొడుకు వీన్ని హైదరాబాద్కు 12 ఆవులు ఉన్నటువంటి పట్టణానికి ఎలా పంపుతావు అని పోరు చేసినప్పటికీ ఆమెను ఓదార్చి సమన్వయపరిచి మనం పడినటువంటి కష్టాలు మన కొడుకు పడకూడదు అంటే వాడిని తప్పకుండా చదివించాలనే ఒక దృఢ సంకల్పంతో ఆయన ఒక నిర్ణయం తీసుకొని నన్ను మరి చిన్న ఏటనే అంటే మూడో తరగతికే నన్ను హైదరాబాద్ పంపడం జరిగింది.
ఈ తెలంగాణ ప్రాంతం మీద, ఈ తెలంగాణ పరిస్థితుల మీద మీరు పాడినటువంటి పాట ఏమనంటే ఒకసారి పుడమి టీవీ ప్రేక్షకుల కోసం పాడండి.
వలసొచ్చి నోడి కన్న నీ బతుకు పలుసనాయగదరో తెలంగాణోడా, తెలంగాణోడా వరి తెలంగాణోడా, వలసొచ్చి నోడి కన్న నీ బతుకు పలుసనాయగదరో తెలంగాణోడా. యాస వేరున్న గాని భాష ఒకటన్నారు, గోసి తేడున్న గాని వేషం ఒకటన్నారు. అరే విశాలాంధ్ర పేరు చెప్పి మోసం చేసిండురో తెలంగాణోడా, తెలంగాణోడా వరి తెలంగాణోడా, వలసొచ్చి నోడి కన్న నీ బతుకు పలుసనాయగదరో తెలంగాణోడా. నువ్వు పుట్టిన ఊరు నేడు పట్నమయ్యింది చూడు, పట్నములో పుట్టెడన్ని పరిశ్రమలు పుట్టె చూడు, పరిశ్రమలు నీవిగావు పాలి వరివన్నగావు, పని చేసుకుందమంటే పరుమునెంటు నీకు లేదు తెలంగాణోడా వరి తెలంగాణోడా, వలసొచ్చి నోడి కన్న నీ బతుకు పలుసనాయగదరో తెలంగాణోడా. ఈ విధంగా తెలంగాణ ఉద్యమంలో కూడా మేము పాల్గొనడం జరిగింది.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి, ఎట్లా మీరు ముందుకు సాగారు?
నేను మరి తెలంగాణలోని వరంగల్ జిల్లా పెద్దంగర గ్రామంలో చెప్పులు కుట్టి జీవించే పేద కుటుంబం. మా నాన్నగారు రామయ్య, చిలక రామయ్య, మా అమ్మ శాంతమ్మ. అక్కడి నుండి హైదరాబాద్ పోయి నేను చదువుకున్న తర్వాత రాసిన వాడిదే చరిత్ర అవుతుంది, చెప్పిన వాడిదే సత్యమవుతుంది అనే జ్ఞానాన్ని నేర్చుకున్న తర్వాత ప్రతిదానికి ముందు నీవే మాదిగన్న, ప్రతిభ లేదాని పలికినోడెవ్వడన్న, ప్రతిభ లేదాని పలికినోడెవ్వడన్నా, చిటికన పుల్ల వేసి సిర్రదరువు ఎయ్యందే, చిట్టోడి పెళ్లి కాదు శవమైనా లేసిపోదు, సరికరు ఏ పల్లెకు సంగతి పంపిన గాని నీ సంకడప్పు చెప్పందే సభికులకు తెలియరాదు, ప్రతిదానికి ముందు నీవే మాదిగన్న, ప్రతిభ లేదాని పలికినోడెవ్వడన్న, ప్రతిభ లేదాని పలికినోడెవ్వడన్న అని ఈ విధంగా సామాజిక చైతన్య పాటలు రాసి సామాజిక చైతన్య పాటల పుస్తకంగా చూయిస్తే అవి ప్రొఫెసర్స్ దాన్ని పరిశీలన చేసి 2012 నుండి తెలంగాణ యూనివర్సిటీలో పాఠ్యాంశంగా ఎంఏ telugu literature పిల్లలకు పాఠ్యాంశంగా బోధింపబడినందుకు, బోధిస్తున్నందుకు, ఆ విధంగా మా తల్లిదండ్రులు నన్ను తీర్చిదిద్దినందుకు గర్వపడుతున్నాను.
అంబేద్కర్ భావజాలాన్ని ఎత్తుకున్నారు కదా, అంబేద్కర్ మీద ఒక మంచి పాట.
అంబేద్కర్ గురించి కూడా నేను రాయడం జరిగింది. అందుకో అంజలి, అందుకో అంజలి అంబేద్కరుడా, అనాథలాశ జ్యోతి ఓ భాస్కరుడా, అనాథలాశ జ్యోతి ఓ భాస్కరుడా. కనుమురిసెను కన్న తల్లి భారతావని, కదిలే స్వార్థాలకు ఎదురీత నీవని. అందుకో అంజలి, అందుకో అంజలి అంబేద్కరుడా, అనాథలాశ జ్యోతి ఓ భాస్కరుడా, అనాథలాశ జ్యోతి ఓ భాస్కరుడా. కనుమురిసెను కన్న తల్లి భారతావని, కదిలే స్వార్థాలకు ఎదురీత నీవని. కలగన్నారు కొందరు నాడు, కనుగొన్నారు అందరు నేడు. అందుకో అంజలి, అందుకో అంజలి అంబేద్కరుడా, అనాథలాశ జ్యోతి ఓ భాస్కరుడా, అనాథలాశ జ్యోతి ఓ భాస్కరుడా. అహోరాత్రులెంత కృషి చేసినావో, నీ నోట అప్పుడు ఏ ప్రతిజ్ఞ చేసినావో. అహోరాత్రులెంత కృషి చేసినావో, నీ నోట అప్పుడు ఏ ప్రతిజ్ఞ చేసినావో. దళితుల కన్నీళ్లను తుడచావు, దళితుల కన్నీళ్లను తుడచావు, కలం బట్టినొసటి రాతని మార్చావు. అందుకో అంజలి, అందుకో అంజలి అంబేద్కరుడా, అనాథలాశ జ్యోతి ఓ భాస్కరుడా, అనాథలాశ జ్యోతి ఓ భాస్కరుడా.
చివరగా ఈ తెలంగాణ మట్టి గురించి, ఈ తెలంగాణ సంస్కృతి గురించి, మీరు ఎదిగినటువంటి విషయం గురించి ఒక పాట మాటతోటి చెప్పండి.
నేను ఎదిగిన రీతి కన్నా నా ఆశయం ముఖ్యం. ఇప్పుడు ఈ కులము, మతము, ప్రాంతము, అమ్ముడు పోయే తత్వము, ఓటును అమ్ముకునేటువంటి ధోరణి ఏదైతుందో అది ప్రజల నుండి వెళ్ళిపోవాలని నేను కోరుకుంటున్నాను. అందుకే జై భీమని గొంతెత్తరా, కులమెన్ని నోని కుతిక నొక్కరా, కులమెన్ని నోని కుతిక నొక్కరా, కులమెన్ని నోని కుతిక నొక్కరా, జై భీమని గొంతెత్తరా, కులమెన్ని నోని కుతిక నొక్కరా, కులమెన్ని నోని కుతిక నొక్కరా. ఇది.
మనకు చిలక భాస్కర్ గారు ఒక సామాజిక చైతన్యం కలిగినటువంటి కవి, రచయిత, గాయకులు.
మీరు మళ్ళీ
నిజంగా కూడా తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ అంటే 1970 నుండే తన రచనలు కొనసాగిస్తూ ఒక సామాజిక చైతన్య గీతాలతోటి ముందుకు సాగుతున్నటువంటి చిలక భాస్కర్ గారికి పుడమి టీవీ తరఫున కృతజ్ఞతలు చెప్తూ ధన్యవాదాలండి. Thank you.